తాళిబొట్టు కనిపించకపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. సింధూర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు ఏం చేద్దామని అంటే చంచలమ్మ అయితే తాళిబొట్టు ఇక్కడే ఉంది అని చెప్పి అంటుంది. అది వినగానే భవతి, చాముండి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తాళిబొట్టు ఇక్కడే ఉందా, ఎక్కడ ఉంది వదిన అంటూ భవతి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఇక్కడే ఉంది అంటూ తన మెడలో ఉన్న మంగళసూత్రం తీసి అక్కడ తన చేతిలో పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదిగోండి నా మంగళసూత్రమే నా కోడలి మెడలో వేయనివ్వండి అని చెప్పి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఆ మంగళసూత్రం తీసుకొని పంతులు గారి చేతిలో పెడుతుంది. దాంతో పంతులు గారు ఆ మంగళసూత్రం పట్టుకొని చంటికి ఇస్తూ ఉంటారు. అది చూసి భవతి, చాముండి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ తన మంగళసూత్రాన్ని త్యాగం చేయటంతో అది చూసి అక్కడ ఉన్న సింధూర, చంటి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న చంటి అయితే వాళ్ళమ్మ చేసిన త్యాగానికి తనైతే అక్కడే అలా షాక్లో అలా ఉండిపోతాడు. ఇక పంతులు గారు అయితే ఆ తాళిబొట్టుని చంటికి ఇచ్చి, నాయన ఇదిగోండి మాంగళ్యధారణ కానివ్వండి త్వరగా, ఎందుకంటే ముహూర్తానికి టైం అయిపోతుంది, ఇదిగోండి నాయన తీసుకొని మాంగళ్యధారణ కానివ్వండి అంటూ పంతులు గారు ఆ తాళిబొట్టుని చంటి చేతికి ఇస్తాడు. అది చూసి చంటి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. నా కోసం మా అమ్మ ఏదైనా చేస్తుందా, తన మాంగళ్యాన్నే ఇలా ఇచ్చేస్తుందా అని చెప్పి చంటి అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇదంతా చూసి సింధూర కూడా షాక్లో ఉంటుంది. ఇక వెంటనే పంతులు గారు ఇవ్వటంతో చంటి అయితే ఆ మంగళసూత్రం తీసుకొని సింధూర మెడలో వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే అలా ఉండిపోతుంది. ఇదంతా చూసి చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరినీ కూడా ఆ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.